అందరికీ నమస్కారం, SNK అండ్ కంపెనీకి స్వాగతం. నమస్తే మల్లయ్య గారు, ఇది దీని గురించి నాకు కొంచెం చెప్పగలుగుతారా మీరు?
నమస్కారం మేడం. మేడం ఇది మొక్కజొన్న సీడ్ డీలరు.
ఓకే.
ఇది ఓన్లీ స్పెషల్ మొక్కజొన్నకు వాడికి, మొక్కజొన్నకు మాత్రమే స్పెషల్ ఇది.
ఆహా. మల్లయ్య గారు, ఇది మనం దేనికి వాడతాం, ఎలా ఉపయోగిస్తాం, దీంట్లో మనం సీడ్స్ ఇవన్నీ ఎట్లా వేస్తామో నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
మేడం ఇది మొక్కజొన్న సీడ్ డీలరు.
ఓకే.
అలాగే ఇవి విత్తనాలు, దీంట్లో ఓన్లీ విత్తనాల కాడికి దీంట్లో ఇలా ఇలా లేపి ఇలా విత్తనాలు వస్తే ఇక్కడ చక్రం ఉంటుంది.
దీన్ని ఎలా తెరుస్తారు? ఓకే
ఈ చక్రం ఈ బెడ్స్ ఉంటుంది. ఈ బెడ్స్ ఏం చేస్తుందంటే విత్తనాలు ఎత్తుకొచ్చిన తర్వాత ఆ బెడ్స్ ఇట్లా తలిగే వరకు విత్తనం వెళ్ళిపోతుంటుంది డైరెక్ట్ ఒకటొకటి.
ఓకే
తర్వాత దీంట్లో మందు, అంటే ఇది మందు చక్రాలు తెల్లవి ఏంటి అంటే మందును అక్కడిక్కడ చేస్తుంటాయి అన్నట్టు లేవల్గా, ఈవెల్గా సేవ్ లేవల్గా.
ఓకే ఈవెన్గా స్ప్రెడ్ చేస్తుంది.
ఇవి కొయ్యలు, విత్తనాలు వేసేటివి.
ఓకే. ఈ పైప్ ద్వారా విత్తనాలు వెళ్తాయా అండి?
తర్వాత ఇది ఈ పైపు ద్వారా ఒకటి మందు, ఒకటి విత్తనాలు.
ఓకే.
ఇక్కడ రైతు ఒకవేళ నిలబడాలనుకుంటే మా విత్తనాలు పోసినప్పుడు దీని మీద నిలబడి స్టాండ్ పైన నిలబడి విత్తనాలు పోసుకోవాలి.
ఈ స్టాండ్ పైన. ఓకే.
తర్వాత ఇది గుంటక, అంటే ఈ సాళ్ళు వేసుకుంటూ పోతుంటే ఆ సాళ్ళను పోడడానికి గుంటక. తర్వాత ఇది లోపడి కోకుండా, అంటే దుక్కి మెత్తగా ఉంటే ఇది లోపడి కోకుండా లేవల్గా లోపడి కోనియకుండా లేవల్గా ఉంటుంది.
ఓకే.
ఇది సాళ్ళు ఒక సాళ్ళు చక్కగా కొట్టిన తర్వాత ఇది మార్కర్ అన్నట్టు, అంటే సాళ్ళు ఇటు అటు పోకుండా మళ్ళీ ఇది గీత గీసుకొస్తుంది ఇట్లా లేవల్గా.
ఓకే.
ఇది ఇది ఫర్టిలైజరు, మనకు ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా ఇక్కడ మీటర్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఈ మీటర్? ఓకే.
ఇక్కడ మీటర్ ఇట్లా వచ్చిందంటే ఎక్కువ వస్తుంటుంది, ఇట్లా జీరో వీనికి వచ్చిందంటే మందు పడదు, పడదు పడదు ఎక్కువ పడుతుంది.
పడదు. జీరో ఉంటే మందు పడదు, సిక్స్టీన్ ఉంటే మందు ఎక్కువగా పడుతుంది.
మనం ఆ ల్యాండ్ అంటే భూమిని బట్టి కొంచెం వేసుకోవాలంటే కొంచెం, చాలా వేసుకోవాలంటే చాలా వేసుకోవాలి. అది అంటే మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పిండ్రు మాకు, సార్ కూడా ఇక్కడ లేకున్నా కానీ సారు మాకు చాలా లాంగ్ నుంచి తెప్పించిండ్రు.
ఓకే. SNK దాకా ఎలా వచ్చారు? ఓకే. ఎలా అనిపిస్తుంది మీరు? హ్యాపీగా?
మంచిగా ఉంది, హ్యాపీ.
Thank you. చూసారు కదా, ఇది మల్లయ్య గారి ఎక్స్పీరియన్స్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you. Order చేయడానికి సంప్రదించండి SNK and company.